అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నేను మీ మహబూబ్ బాషా, కదిరి నిజాంవలి కాలనీ పద్నాలుగో వార్డు కౌన్సిలర్ని మాట్లాడుతున్నాను. ముస్లిం మైనారిటీ సోదర సోదరీమణులకు కొన్ని విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా అయ్యా బాబు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మీకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ముస్లిమ్స్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ హయాంలో. కాంగ్రెస్ పార్టీ సహకారంతో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రోత్సాహంతో ముస్లిమ్స్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ రావడం జరిగింది. ముందుగా ఇది విషయం మీరు తెలుసుకోవాలి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినందుకు గాను ముస్లింలు రెండు వేల నాలుగులోను మరియు రెండు వేల తొమ్మిదిలోను రాజశేఖర రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి గుంపగుత్తుగా ముస్లిం మైనార్టీలు ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. గెలిపించి గెలిపించడం జరిగింది. గెలిపించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారు రెండు అడుగులు ముందుకేస్తే నేను నాలుగు అడుగులు ముందుకేస్తాను అని చెప్పడం వల్ల ఆయనకి ముస్లిం మైనార్టీలు నమ్మి ఓట్లు వేసి రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించడం జరిగింది. గెలిపించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు అడుగులు వేస్తే ఈయన నాలుగు అడుగులు వేస్తాడు కదా, ముస్లింల పక్షపాతి ఏమో అనుకొని పొరపడి మేము ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. గెలిపించిన తర్వాత ఈయన నాలుగు అడుగులు మాట దేవుడు ఎరుగు, నలభై అడుగులు వెనక్కి వేశాడు. రాష్ట్రాన్ని అధోగతి చేసి పాలు చేసి వదిలేశాడు. ఇప్పుడు మళ్ళీ ముస్లిం మైనారిటీల ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మీరే ఏదో వైసీపీ ప్రభుత్వం తీసుకుని వచ్చి ముస్లిం మైనారిటీలకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినట్టుగా మీరు ఏదైతే చెప్తూ తిరుగుతున్నారో దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడే హక్కు కానీ అధికారం కానీ ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది తప్ప మీకైతే లేదు. కాబట్టి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీరు ఇచ్చినట్టుగా ఏదో మాట్లాడుతున్నారే, దీన్ని మీరు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇకపోతే ముస్లిం మైనార్టీలకి దుల్హన్ పథకం అని ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి హయాంలో యాభై వేల రూపాయలు ఎలాంటి ఆంక్షలు లేకుండా ఇచ్చేవారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు లక్ష రూపాయలు నేను దుల్హన్ పథకం ఇస్తాను అని చెప్పేసి దాంట్లో ఆంక్షలు పెట్టి వరుడు కానీ వధువు కానీ టెన్త్ క్లాస్ పాస్ అయింటేనే ఇస్తాము, వెయ్యి చదరపుల గజ గజముల కంటే ఇల్లు తక్కువ ఉంటేనే ఇస్తాము, లేదు రెండు వందల యూనిట్ల కంటే కరెంటు తక్కువ వస్తేనే ఇస్తాము అని చెప్పి దుల్హన్ పథకము పేద ప్రజలకు అందకుండా చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుంది. ఇలా మీరు ఆంక్షలు పెట్టేటప్పుడు, ఓట్లు వేపించుకునేటప్పుడు ఈ మాట చెప్పారా మీరు? ఓట్లు అయితే చదువు ఉన్నా లేకపోయినా వేయాలి. ఓట్లు వేసిన తర్వాత మీరు దుల్హన్ పథకం ఇవ్వడానికి మాత్రం ఆంక్షలు పెట్టాలి. ఇది ఎక్కడి న్యాయం సార్ జగన్మోహన్ రెడ్డి గారు? ముస్లిం మైనార్టీలకు మీరు ఇదేనా చేస్తున్నది? మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేసిన పాపానికి ముస్లిం పేద ప్రజలకు ఎంత ఇబ్బంది కలుగుతుందో మీకు తెలియడం లేదు. మీకు మీ సలహాదారులు ఎలా ఉన్నారంటే వాళ్ళు ఏది చెప్తే దానికి మీరు డూడు బసవన్నలాగా తల ఊపడం తప్ప మీరు చేయగలిగింది అయితే ఏమి లేదు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బీజేపీతో పొత్తులో ఉంటూను ఉంటూనే ముస్లిం మైనార్టీల కోసం దుల్హన్ పథకం ఏదైతే ఉందో ముస్లిం యువతలకు యాభై వేలు పెళ్లి ఖర్చులకు టెన్త్ పాస్ లాంటి పనికిమాలిన కండిషన్లు ఏవి పెట్టకుండా ఇవ్వడం జరిగింది. చంద్రన్న రంజాన్ తోఫా అని చెప్పేసి ముస్లిం మహిళ ముస్లింలకు రంజాన్ పండుగకు సంతోషంగా జరుపుకోవడానికి ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. ఇమాం మౌజన్లకు గౌరవవేతనంగా ఐదు వేలు గౌరవవేతనంగా ఇమాంలకు ఐదు వేలు, మౌజన్లకు మూడు వేల రూపాయలు వేతనం ఇవ్వడం జరిగింది. అలాగే రోష్ని పథకం ద్వారా మైనార్టీ వితంతువులు, భర్త నుంచి విడాకులు పొందిన మహిళలు, అంగవైకల్యం మహిళలకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీతో ఇరవై ఐదు వేలు ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది. తాత్కాల్ పథకం ద్వారా మైనార్టీ వితంతువులకు రుణ సదుపాయాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆదరణ పథకం ద్వారా చిరు వ్యాపారులకు యూనిట్కు ఇరవై ఐదు వేల రూపాయలు పథకం కూడా ఇవ్వడం జరిగింది. యువతకు రుణ సాయం, నిరుద్యోగ యువతకు సబ్సిడీ ద్వారా రుణ సాయం చేయడం కూడా జరిగింది. మైనార్టీలకు ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దుకాన్ మకాన్ ద్వారా యూనిట్లో విలువలో యాభై శాతం గరిష్టంగా లక్ష దాకా సబ్సిడీ ఇవ్వడం జరిగింది. మసీదుల మరమ్మతుల కోసం ఆరు పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల ఆర్థిక సాయం చేయడం జరిగింది. మైనార్టీలకు ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం కింద విద్య విద్య ఎవరైతే మైనార్టీ విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఉన్నారో విద్యార్థికి పదహైదు లక్షల దాకా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇకపోతే హజ్ హౌస్ కడపలో హౌస్ నిర్మాణానికి పన్నెండు కోట్లతో చేయడం జరిగింది. విజయవాడలో హజ్ హౌస్ నిర్మాణానికి పదకొండు కోట్లతో చేయడం జరిగింది. ఉర్దూ భాషాభివృద్ధికి ఇరవై కోట్లు కేటాయించారు. మక్కా యాత్రకు ముస్లింలు సోదరులు పవిత్ర మక్కా యాత్ర ప్రభుత్వం నుండి ఆర్థిక సాయం అందించారు. మైనార్టీ సంక్షేమం ఏ ఐదేళ్లలో మైనార్టీ సంక్షేమం కోసం రెండు వేల మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ఇక మైనార్టీల కోసం అని చెప్పేసి రెండు వందల ఇరవై ఐదు షాదీఖానాలను కూడా కట్టి కట్టించడం జరిగింది. మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఏడాదికి ఎనభై కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. విదేశీ విద్యకి విదేశీ విద్యకి కూడా మైనార్టీల కోసం ఇవ్వడం జరిగింది. కానీ మీరేం చేశారు సార్? స్పెసిఫిక్గా విదేశీ విద్యను ముస్లింలకే లేకుండా రద్దు చేశారు. అలాంటప్పుడు ముస్లింలు మీకు ఎందుకు ఓట్లు వేయాలి చెప్పండి ఒకసారి. ముస్లింలంతా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, మనం రాజశేఖర రెడ్డి గారి కొడుకు అని చెప్పేసి అభిమానించి ఈయన గారికి ఓట్లు వేసాం. కానీ ఈయన గారు రాజశేఖర రెడ్డి కాదు కదా.